సరే అన్న, ఇప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు తప్పులు చేస్తుంటారు, ఒప్పుకుందాము. తప్పులు చేస్తుంటే కేసులా లేకుంటే దానికి పరిణామాలు ప్రభుత్వాలు వాడు చూసుకుంటాయి. కానీ ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ప్రభుత్వంలో ఎలాంటి మంచి పనులు చేసిందని ఒకటి చూపించుకోండి అన్న. ఈ పథకాలు కాకుండా డెవలప్మెంట్ పరంగా ఏమన్నా జరిగిందా?
డెవలపర్ ఎందుకు జరగలేదు?
ఏం జరుగుతుంది పదిహేను నెలల పాలనలో?
ఇప్పుడు నిరుద్యోగ పద్నాలుగు నెలల ఒక విషయం వినండి, ఎంప్లాయ్ పథకాలు కూడా చూడరా మీరు?
ఏం జరుగుతుంది? ఎంప్లాయ్మెంట్ గురించి అడగట్లేదు
యాభై లక్షల మంది పేదలకు, దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి వాళ్ళకు, అర్హులకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పదిహేడు వందల కోట్లు ఇచ్చినాం.
అన్న. పథకాలు రిలీజ్ చేయగానే డెవలప్మెంట్ అయిపోతుందా? గ్రామ గ్రామాల్లో
అట్లని కాదుగా, వాళ్ళని ఆదుకున్న మనం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నామా లేదా?
డెవలప్మెంట్ అనేది ఇప్పుడు పథకాలు ఇస్తున్నామని నిరూపించుకోవడమే తప్ప కానీ డెవలప్మెంట్ ఎక్కడుంది?
ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కూడా వినండి, ఇందిరమ్మ ఇల్లు ఇంద ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. రేషన్ కార్డులు రెండు వేల పదహారు తర్వాత ఒక రేషన్ కార్డు ఇలే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హయాంలో. ఇప్పుడు మేము మొత్తం లెక్క పెట్టి అసలు కొత్త రేషన్ కార్డులు ఎవరికి ఇవ్వాలంటే రెండు లక్షలు వచ్చినాయి, దరఖాస్తులు తీసుకున్నాం. అసలు మార్పులు చేర్పులు అంటే పెళ్ళైన అమ్మాయిలు వివాహమై అత్తింటికి వచ్చిన వాళ్ళని మళ్ళీ అత్తింటి కార్డులో చేర్చాలంటే మొత్తం కలిస్తే అది పన్నెండు లక్షల మంది వచ్చారు.
పిల్లలు పుట్టిన వాళ్ళకి మళ్ళీ యాడ్ చేయడం.
ఎవరు చేశారు? గత ప్రభుత్వం పట్టించుకుంది. ఇవాళ ప్రతిదానికి రేషన్ కార్డు అడుగుతున్నారు.
సరే అన్న, నా ఈ చిన్న చిన్న సమస్యలు ఇవి అయిపోతాయి. రాష్ట్ర డెవలప్ అభివృద్ధికి
ఇంకోటి యువ వికాసం, యువ వికాసం పేరుతో లోన్లు ఇస్తున్నాం, ఐదు లక్షల వరకు ఇస్తున్నాం బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా. గతంలో ఇచ్చారా? సివిల్ సర్వీస్ పాస్ అయినటువంటి రాజీవ్ యువ వికా యువ కిరణాల పేరుతో లక్ష రూపాయలు ప్రిలిమ్స్ ఎవరైతే పాస్ అయ్యారో మెయిన్స్కు పోతున్నారు సివిల్ సర్వీస్లో, వాళ్ళందరికీ ఇచ్చిన రెండు వందల మంది దాకా ఇచ్చినాం.
అన్న,
ఇట్లా ఈ విధంగా ప్రోత్సహిస్తున్న ప్రతి దాంట్లో ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలో రెండు లక్షలు రుణమాఫీ చేసినామంటే వాళ్ళు లక్ష రూపాయలు మాఫీ చేయలేకపోయారు, మిత్తి మాఫీ చేశారు. పదేళ్ల కాలంలో ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పేసి పదేళ్ల కాలంలో రుణమా లక్ష రూపాయలు వాళ్ళ ఖాతాల్లో వేస్తే అది వడ్డీకి సరిపోయింది. కాబట్టి మేము చేసింది గొప్ప కాదా?
మీరు ఇచ్చి ఇచ్చిన పథకాల గురించి, మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు ఈ పథకాల గురించి ఎప్పుడైతే అమలు కానీ అమలు చేయడం వేరు, అభివృద్ధి చేయడం వేరన్న.
అబు
అభివృద్ధి ఐదు సం పదిహేను నెలల పాలనలో అభివృద్ధి ఎక్కడ కనిపించింది?
పదిహేనేళ్ల పాలనలో అదే కదా క్రమశిక్షణ తప్పింది, ఆర్థిక క్రమశిక్షణ తప్పిన రాష్ట్రాన్ని, ఖజానాని క్రమశిక్షణ బాటలు నడిపించుకుంటూ ఎక్కడ కూడా ఏ లోపాలు లేకుండా సంక్షేమ పథకాలు తీసుకుపోతున్నాం. అందుకే ఏమన్నా నలభై ఐదు లక్షల మందికి ఐదు వందలకే సబ్సిడీ సిలిండర్ ఇస్తున్నాం. ఇది ఇచ్చిన మాటలు ఫస్ట్ నెరవేర్చాలా. అదేవిధంగా మీరు అన్నట్టు స్పోర్ట్స్ యూనివర్సిటీ ఆలోచన వచ్చింది ఎవరికన్నా? యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ
ఒక యూనివర్సిటీ పెట్టుకొని గ్రామ లెవెల్లో ఉన్న స్పోర్ట్స్ వాళ్ళకి ఎలాంటి డెవలప్మెంట్ లేదన్న.
గ్రా గ్రా గ్రామాల్లో గుర్తుపెట్టుకోండి, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఒకటి, యువతకు నైపుణ్యం పెంచడం.
ఒక యూనివర్సిటీ పెట్టుకోగానే అయిపోదు.
అదేవిధంగా గ్రామాల్లో ఏం కావాలా? గూడు కావాలా. KCR ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇల్లు కడతా అని చెప్పి పదేళ్ళు కట్టకుండా రెండు లక్షల అరవై ఏడు ఇల్లు కడతానని చెప్పి లక్ష ఇల్లు కూడా అందులో లక్షల అరవై ఏళ్ళు ఇల్లు మాత్రమే పూర్తి చేసి ఇంకా అరవై వేల ఇళ్ళని అట్లనే వదిలిపెడితే మేము నూట యాభై కోట్లు కట్టి ఆ ఇళ్ళని నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఐదేళ్లలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఐదేళ్లలో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటాం. అప్పుడు మీరే అంటారు శభాష్ అంటారు, ప్రజలు కూడా మమ్మల్ని దీవిస్తారు.
అది వచ్చిన తర్వాత మాట్లాడదాం.
ఇది అభివృద్ధి, ఇదే అభివృద్ధి వచ్చింది కాదు, అయిపోతుంది. ఆల్రెడీ కార్డులు తీసుకున్నాం, గ్రామ సభల్లో ఎంపిక జరిగింది, దానికి పన్నెండు వేల కోట్లు కేటాయించిన ఇప్పుడు ఈ బడ్జెట్లో.
ఆ ఇందిరమ్మ ఇల్లు కట్టడానికే పన్నెండు వేల కోట్లు కేటాయించినాం కాదా? కనపడదు, కళ్ళ ముందు కనపడలేదా? రేపు వాళ్ళు మీరే అంటారు ఆ ఇందిరమ్మ ఇప్పుడు ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఏ గ్రామం పోయినా పన్నెండు వేల ఆరు వందల అరవై ఏడు గ్రామాల్లో ఏ గ్రామం పోయినా ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. సుమారు ఇరవై లక్షల ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి.
ఓకే,
అదేవిధంగా ఈ ఇరవై లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టి ప్రజల ఆస్తులు తీసుకుంటాం.
సరేనా. మీరు దీనికి మాట్లాడుతున్నప్పుడు నేను ఒక సందర్భము నాకు దగ్గరున్న సన్నిహితుడికి ఒకటి జరిగిన విషయాన్ని షేర్ చేసుకుంటాను మీతో. తను పల్లెటూరు నుంచి వచ్చిండు. పల్లెటూరులో తన పేరు మీద, తన భార్య పేరు మీద, పిల్లల పేరు మీద ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు. ఇక్కడికి బతకడానికి వచ్చిండు. హైదరాబాద్లో ఉంటుండు, గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటుండు. ఆస్తిపాస్తులు ఏం లేవు, కారు కూడా లేదు తనకి. అలాంటప్పుడు గవర్నమెంట్ రాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు రాగానే అప్లికేషన్ పెట్టుకోవడానికి సమ్ సెంటర్స్ ఓపెన్ చేసినప్పుడు అప్లికేషన్ పెట్టుకుంటే తనది మూడు సార్లు నాలుగు సార్లు పెట్టినా రిజెక్ట్. ఇంటి దగ్గరకు వచ్చి ఫోటో తీసుకొని వెళ్ళి కూడా రిజెక్ట్ చేస్తారు. తనకు రేషన్ కార్డు భార్యాభర్తలు ఇద్దరి పేరు మీద వైట్ రేషన్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు ఉంటుంది, పిల్లల పేరు మీద కూడా ఏముండదు, ఎలాంటి గుంట భూమి కూడా తన పేరు మీద లేదు. కానీ రిజెక్ట్ అవుతుంది. ఎందుకు రిజెక్ట్ అయిందని వెళ్తే మళ్ళీ రిజెక్ట్ అవుతుంది. కానీ
ఎందుకంటే దానికి కారణాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఒక ఊరు నుంచి వచ్చిండు ఇక్కడికి,
సరే ఊర్లో కన్నా అప్లికేషన్ పెట్టి
ఊరు నుంచి వచ్చిండు. ఆయన దరఖాస్తు ఒకవేళ ఇక్కడ చేసుకుంటే ఆయన ఆధార్ కార్డు
ఆధార్ కార్డు ఇక్కడ, ఆధార్ కార్డు హైదరాబాదే ఉంది, రేషన్ కార్డు ఒక్కడే అక్కడ ఉంది. కానీ ఇక్కడ తీసుకున్న సివిల్ సప్లై సర్వీస్ ఏవైతే రేషన్ బియ్యము అవి ఏవైతే వస్తాయో అవి మొత్తం హైదరాబాద్లోనే తీసుకుంటాడు. ఆధార్ కార్డు హైదరాబాద్లోనే ఉంది, పాన్ కార్డు హైదరాబాద్లోనే ఉంది, కావాల్సిన డీటెయిల్స్ మొత్తం చదువు ఎడ్యుకేషన్ హైదరాబాద్లో ఉంది, భార్యాభర్తల ఎడ్యుకేషన్ కూడా హైదరాబాద్లో ఉంది.
సరే, అదేంటంటే ఇప్పుడు ఇంతమందికి ఇస్తున్నాం పథకాలు, యాభై లక్షల మందికి.
కానీ
ఇప్పుడు ఆయన అన్ని పథకాలు కదా ఇప్పుడు, ఎందుకు అది వ్యక్తిగత సమస్య, అది ఆయన ఎందుకు ఏం చేసిండో తెలుసుకోవాలి ఫస్ట్ మనం.
ఒక్కసారి కాదన్న
ఇప్పుడు అధికారులు
ఏం చేయట్లేదు. వాళ్ళు ఏ పాలసీ, వాళ్ళు ఏదైతే రూల్స్ చెప్తే ప్రతి దాన్ని ఫిల్ చేసినప్పుడు దీంట్లో మాత్రం లోకల్లా ఇప్పుడు దీంట్లో మాత్రం ఎంప్లాయ్మెంట్ ఏదైతే క్యాల్ మన గ్యాదర్ చేస్తుందో, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నప్పుడు వీళ్ళు సరిగ్గా చేయట్లేదు, దీని మీద మానిటరింగ్ లేదు అని చెప్తున్నా.
అదే వాళ్ళ తప్పు, లోకల్ అధికారులు తప్పు చేశారా లేకపోతే ఏం అది తప్ప
దీని మీద మానిటరింగ్ పర్ఫెక్ట్ లేదు. చేస్తున్నామని చెప్పేసి పై అధికారులు చెప్పుకోవడం తప్ప కింద స్థాయి వాళ్ళకి మానిటరింగ్ లేదు, ఏం రావట్లేదు అన్న ప్రస్తుతానికి.
అంటే ఇప్పుడు ఇంత పెద్ద ఇప్పుడు ఇప్పుడు ఆయనకి ఏం పథకాలు, ఇప్పుడున్న ఆయనకి ఏం పథకాలు వస్తాయి? నేను చెప్తాను జనరల్ జనరల్గా. ఇప్పుడు ఆయన పేదవాడు అంటున్నారు, జాగా లేదంటున్నారు. ఆయన ఇక్కడ హైదరాబాద్లో ఇల్లుకు అర్హుడవుతాడు, తర్వాత ఐదు వందల సబ్సిడీ సిలిండర్ అర్హుడవుతాడు. అదేవిధంగా మన ఊర్లో కనుక పొలం ఉంటే దాని రుణమాఫీ కూడా అర్హుడవుతాడు జాబితాలో. అదేవిధంగా ఐదు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్కు అర్హుడవుతాడు. కాకపోతే నేను అదే అంటున్నా, అయితే
నేను ఇదేనా ఐదు వందల సిలిండర్ సబ్సిడీ కూడా నాన్ సబ్సిడీ సిలిండర్ అని చెప్పేసి ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు వేస్తున్నారు తనకి. నాకు నాకు వచ్చి తన గోడు విలవిస్తున్నప్పుడు
అంటే ఆయన నేను చెప్పి నలభై ఐదు లక్షల మందికి వస్తుంది, ఆయన అందులో లేకపోతుంది. ఎందుకు లేదో స్థానిక అధికారులు తప్పు చేశారు. ఆ ఎల్పిజి సిలిండర్ దగ్గరకు పోయి ఆ డీలర్ దగ్గర పోయి తెలుసుకోవాలి, ఆ సివిల్ సప్లైస్ అధికారుల దగ్గర పోవాలి, తన దరఖాస్తులో ఏ లోపం ఉందో క్లారిటీ తెలుసుకోవాలి. అది వ్యక్తిగతం. ఎక్కువ సా ఎప్పుడైనా సమస్య అనేది సామూహికంగా ఉండాలి. వ్యక్తిగత సమస్య మనం అందరినీ ప్రభుత్వానికి ఆపాదించొద్దు.
మండల ఆఫీస్ అన్న తను చెప్పులు అరిగిపోయేలాగా తిరుగుతున్నాడు.
అది కారణం ఏంది? ఏమన్నారు చెప్ప, ఏం చెప్పరా?
మండల ఆఫీస్కి వెళ్తే ఇది మాది కాదు, మండల ఆఫీస్కి వెళ్తే ఇది మేము చేయ మా సంబంధం లేదంటారు.
తప్పు.
గ్యాస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర అప్లై చేస్తే వాళ్ళే
అక్కడ అక్కడ ఏదో లోపం ఉంది ఆయన దరఖాస్తులోనో, అది చెప్పాలా, అది చెప్పాలా?
సరే లోపం ఇది ఉందంటే నేను కరెక్షన్ చేసుకుంటా. తను ఏమంటున్నాడంటే ఈ లోపం ఇది ఉంది అని చెప్పండి నాకు, దానికి ఏం కావాలి మీకు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా పెడతాను, మీకు
క్యాస్ట్ సర్టిఫికేట్ దాని దాన్ని సిటీ ఏం కాదు, అవసరమే కాదు అది.
క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే పెడతాను, ఆధార్ కార్డు హైదరాబాద్దే ఉంది, ration card white ration card ఉన్నది,
సరే మళ్ళొకసారి ప్రయత్నం చేయమనండి, కారణం చెప్పమనండి.
అన్ని చుట్టూ చుట్టూ తిరిగి వస్తున్నాను.
ఎక్కడ ఏ ఏరియాలో ఉంటాడు ఆయన?
మా గాంధీనగర్లో ఉంటాడు,
గాంధీనగర్. గాంధీనగర్లో ఎమ్మెల్యే ఎవరున్నారు పోయి కలవమనండి, లేదంటే స్థానిక కాంగ్రెస్ నాయకుడు కలవమనండి.
అక్కడ ఉన్న ఎమ్మెల్యేకు కలవాలంటే ఆయన చెప్పులు అరిగిపోవాలి మళ్ళీ.
సరే కాంగ్రెస్ నాయకుడు కలవమనండి, ఎవరో ఒకళ్ళు ఉంటారు, నేను చెప్తాడా? అనిల్ కుమార్ యాదవా లేకపోతే అంజన్ కుమార్ యాదవ్ గారు ఉంటారు, ఇక్కడే ఎమ్మెల్యే క్వార్టర్లో ఉంటారు, చెప్తే వెంబడే ఫోన్ చేస్తారు, నేను చేపిస్తా, నేనే చెప్తాను అంటాను కదా.
సరే,
ఎందుకు అసలు కారణం తెలుసుకోవాలి ఫస్ట్. తన లోపం ఉందా, ప్రభుత్వ అధికారుల లోపం ఉందా తెలుసుకొని అప్పుడు మనం దాని గురించి.
ఈ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి వెయ్యి పర్సెంట్ ప్రభుత్వ లోపము, లోకల్ అధికారులు ఎవరైతే
సరే అధికారులు తప్పు ఉంటే అది ప్రభుత్వం లోపం కాదు, అధికారుల తప్పు. వాళ్ళకి నిజంగానే నిర్లక్ష్యం చేస్తే మాత్రం ప్రభుత్వం ఊరుకోదు అట్లాంటి వాళ్ళది. కాబట్టి తప్పకుండా న్యాయం చేద్దాం. అంజన్ కుమార్ యాదవ్ గారిని పోయి కలవమను, కాంగ్రెస్ నాయకుడు ఆ ముషీరాబాద్ ఆ ఏరియాలో అనిల్ కుమార్ యాదవ్ రాజ్యసభ సభ్యుడు నుండు, అనిల్ కుమార్ యాదవ్ కలవమను, ఆ ఎమ్మెల్యే ప్రకాష్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్లోకి వస్తాడు ఆయన రోజు, పోయి కలవమనండి, దరఖాస్తు పెట్టమని, వాళ్ళు ఎమ్మటే ఫోన్ చేసి చెప్తారు.
చూసారు కండి, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పబ్లిక్కు జరుగుతున్న ఇబ్బందుల గురించి, ప్రజలకు జరుగుతున్న ఇబ్బందుల గురించి, వీటన్నిటి గురించి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీకు దీని గురించి నచ్చినట్టయితే కంపల్సరీ కమెంట్లో మాత్రం కమెంట్ చేయండి. మంచి అయినా చెడైనా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా క్వశ్చన్ అడగాలనుకుంటే నెక్స్ట్ మీరు ఆ కమెంట్లో చేస్తే ప్రతి దానికి నేను అడిగే ప్రయత్నం చేస్తాను, ప్రజాప్రతినిధులతో అడిగే ప్రయత్నం చేస్తాను. మీకు ఇంటర్వ్యూ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.